రిటర్నింగ్ ఆఫీస్ విజయనగరం, తహసీల్దార్ ఆఫీస్ విజయనగరంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ని ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ ఏజెంట్స్కి డ్యూలీ ఇన్ఫామ్ చేసి, ఓరల్గా కూడా ఇన్ఫామ్ చేసి, త్రీ ఓ క్లాక్కి పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి జరిగిందండి In the presence of videographer, అంటే ప్రాపర్ వీడియోగ్రఫీ చేసి, అదేవిధంగా round the clock police guard కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరే ఉన్నారు, ఆయన సమక్షంలో కూడా, అండ్ సీసీటీవీ సర్వేలెన్స్లో ఈ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది త్రీ పిఎంకి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అయితే వార్తల్లో ఏదైతే మనకి వస్తుందో, ఇలాగా ఎవరికి ఇన్ఫామ్ చేయకుండా చేశారని, అది కరెక్ట్ కాదు. క్యాండిడేట్స్కి అండ్ ఏజెంట్స్కి ఓరల్గా కూడా, త్రూ ఫోన్ కాల్ ద్వారా కూడా ఇన్ఫామ్ చేసి, ప్రాపర్ వీడియోగ్రఫీతో, సీసీటీవీ సర్వేలెన్స్లో, పోలీస్ గార్డ్ సమక్షంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేశారు. Thank you.